దేశ రాజధాని ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాజీ చీఫ్ విప్, హనంకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో ఢిల్లీలోని జంతర్ మంతర్ ధర్నా చౌక్లో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి వారు మాట్లాడుతూ, కాజీపేట సమస్యలపై కేంద్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ చూపిస్తూ కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ మంజూరు అనేక సార్లు అనేక వర్గాల ప్రజలతో ఎన్నో ఉద్యమాలు చేసి సాధించుకున్న ఈ తరుణంలో ఈ పార్లమెంట్ సమావేశాలలోనే విధి విధానాలు ప్రకటించాలని, అలాగే కాజీపేట జంక్షన్ను డివిజన్గా మార్చాలని, రైల్వే స్ట్రీట్ వెండర్స్కు స్టేషన్ ముందు స్థలంలో దుకాణాలు సముదాయాలు ఏర్పాటు చేయాలి అని, మరియు రైల్వే స్టేడియంలో బస్టాండ్ స్థలాన్ని కేటాయించాలి, బోడగుట్ట ప్రజలకు ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మించాలని, కోచ్ ఫ్యాక్టరీలో స్థానికులకే 60% ఉద్యోగాలు ఇవ్వాలి అని దాస్యం వినయ్ భాస్కర్ డిమాండ్ చేశారు. ఈ సమస్యలను ఈ పార్లమెంట్ సమావేశంలో ప్రకటించాలని, లేని ఎడల అన్ని వర్గాల ప్రజలతో గల్లీ నుండి ఢిల్లీ దాకా పోరాటంను ఉధృతం చేస్తామని తెలియజేశారు.
కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ వెంటనే శాతం కోచ్ ఫ్యాక్టరీలో, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీలో 60% స్థానికులకే
కల్పించాలి. కోచ్ ఫ్యాక్టరీ స్థానికులకు 60% ఉద్యోగాలను కల్పించాలి. కోచ్ ఫ్యాక్టరీ 60% ఉద్యోగాలు స్థానికులకే. కోచ్ ఫ్యాక్టరీ స్థానికులకు 60% ఉద్యోగాలను. కాజీపేట రైల్వే స్థలంలో కాజీపేట బస్టాండ్ స్థలాన్ని. జై తెలంగాణ! కేసీఆర్ వినయ్ నాయకత్వం!
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. కాజీపేటలో వెంటనే కోచ్ ఫ్యాక్టరీ.